Tirupati జిల్లా గూడూరు మినీ బైపాస్ రోడ్డులో ఓ యువకుడు పూటుగా మద్యం సేవించి బైకాపి పడి ఉన్నాడు. అటుగా వెళ్తున్న జర్నలిస్ట్ అతన్ని పిలిచినా పలకరించినా ఉలుకు పలుకు లేకపోవడంతో వెంటనే డీఎస్పీ గీతాకుమారి, సీఐ శేఖర్ బాబులకి సమాచారం అందించారు. వెంటనే డీఎస్పీ స్పందించి పోలీసుల్ని ఘటనా స్థలానికి పంపించారు. తన పరిధి కాకపోయినా సీఐ శేఖర్ బాబు సకాలంలో అక్కడికి వెళ్లారు. మద్యం మత్తులోనే యువకుడు పడిపోయినట్లు పోలీసులు గుర్తించారు. ఒకవేళ ఎవరూ చూడకుండా ఉంటే రాత్రికి అతని పరిస్థితి ఏమై ఉండేదోనని ఆలోచన చేశారు. వెంటనే ఆ యువకుడిని ఆటోలో రూరల్ పోలీస్ స్టేషన్కు సీఐ తరలించారు. సకాలంలో స్పందించిన పోలీసులు జర్నలిస్టుకి ధన్యవాదాలు తెలియజేశారు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.